స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం వద్ద 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. చైర్మన్ చల్లా శంకర్రావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మహాత్ముడికి ఘన నివాళులు అర్పించారు.
ఎందరో మహనీయుల త్యాగాల వలన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని, దాన్ని కాపాడటానికి ఆనాటి ప్రధానులు పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ నుంచి నేటి ప్రధాని నరేంద్ర మోదీ వరకు అందరూ విశేషంగా కృషి చేశారని తెలిపారు. మోదీ అద్భుతమైన నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాల్లో ముందడుగు వేస్తుందని చెప్పారు. అదే స్ఫూర్తితో ఆర్యాపురం బ్యాంకు ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలు అందించడంతో పాటు అభివృద్ధికి కృషి చేస్తున్నామని అన్నారు. వైస్ చైర్మన్ పోలాకి పరమేశ్, డైరెక్టర్లు కప్పల సూర్యప్రకాష్, పడాల శ్రీనివాస్, పిల్లి శ్యామ్, బుడ్డిగ రవి కొండలరావు, యాళ్ల వెంకట్రావు, ముగిడి శ్రీనివాసరావు, యనుమల రంగబాబు, G Sambasivarao, CEO Gode Sudhakar, assistant CEO Nageswararao తదితరులు పాల్గొన్నారు.
ద్రవిళ్ళు అవ్వచ్చు, కర్ణాటక వాళ్ళు అవ్వచ్చు, మరాఠీ వాళ్ళు అవ్వచ్చు, బెంగాలీస్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఇది మా భారతదేశం, ఈ దేశానికి మా వంతు కూడా మేము ఏదైనా సహకారం చేయాలి. ఆ సహకారం చేయాలంటే ప్రత్యేకించి మీరు భారతదేశానికి ఏమి చేసే అక్కర్లేదు. ఇప్పుడు మీరు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో పనిచేస్తున్నారు. ఆ బ్యాంకుకి మీరు పనిచేస్తున్నటువంటి పనిని నిబద్ధతగా చేయడమే భారతదేశానికి మీరు సహకరించినట్లు లెక్క.
చక్కగా మన భారతదేశం ఏ విధంగా అయితే దృఢంగా తయారైందో అనేది అన్ని సంఘటనలతోటి చెప్పడం జరిగింది. మనం ఈరోజు ప్రపంచ దేశాల్లోనే భారతదేశం అంటే ఒక గురు స్థానంలో ఉంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, పహల్గామా దుర్ఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్ అని ప్రపంచానికి చాటి చెప్పారు. మన టెక్నాలజీ ఎంత విధంగా యుద్ధంలో కూడా వాడి దాన్ని పాకిస్తాన్ని నేలమట్టం చేశారు.